ఏనుగు తొండం లాంటి ముక్కు, నాలుగు వేల కిలోల బరువు, ఇరవై అడుగుల పొడవు. ఈ జీవి పేరు ELEPHANT SEAL. దీనినే నీటి ఏనుగు అని కూడా అంటారు. సముద్ర జీవులెన్నో పిల్లల్ని కనడానికో లేదా కాలం మారినప్పుడో ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి వలస వెళ్తాయని తెలుసు కదా. అలాగే ఎలిఫెంట్ జీవులు కూడా శీతాకాలం వచ్చేసరికి ప్రతి ఏడాది కాలిఫోర్నియా నుంచి అలాస్కా తీరానికి పసిఫిక్ సముద్రం మీదుగా వలస వెళ్తాయి. దాదాపు రెండు వేల నుంచి మూడు వేల కిలోమీటర్లు, సుమారు రెండు నుంచి ఎనిమిది మాసాల వరకు సముద్రంలో ఈదుతూనే ఉంటాయి. మరి ఇవి అలసిపోవా? ఎప్పుడు విశ్రాంతి తీసుకుంటాయి? ఎప్పుడు నిద్రపోతాయి? ఈ సందేహాలన్నీ శాస్త్రవేత్తలకు వచ్చాయి. ఈ ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవడం కోసం పెద్ద పరిశోధనే చేశారు. జపాన్లోని టోక్యోలో శాస్త్రవేత్తలు ఆరు ఎలిఫెంట్ సీల్స్ని తీసుకొని వాటి వీపులకి ఎలక్ట్రానిక్ ట్యాగులు కట్టారు. అవి ఉపగ్రహాలతో అనుసంధానమై ఉంటాయి. అందువల్ల సీల్స్ ఎంత వేగంతో ఎంత లోతులో ఈదుతున్నాయి, ఆయా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయి, వాటి ప్రయాణ మార్గం ఎలా ఉంది, ఇలా అన్ని వివరాలు ఎప్పటికప్పుడు నమోదై ఉపగ్రహాలకి ప్రసారం అవుతుంటాయి. అవి తిరిగి పరిశోధకులకు అందుతాయి. కంప్యూటర్లో ఆ సమాచారాన్ని విశ్లేషించి వివరాలు సేకరిస్తారు. ఇలా పరిశోధించేసరికి కొన్ని ఆశ్చర్యకరమైన సంగతులు బయటపడ్డాయి. ఎలిఫెంట్ సీల్స్కి అలసట వస్తే వెల్లకిలా తిరిగి అలా ఉండిపోతాయి. ఈదడం ఆపేయడం వల్ల అవి నెమ్మదిగా లోతుల్లోకి జారిపోవడం మొదలు పెడతాయి. ఎలాగంటే గుండ్రంగా తిరుగుతూ చెట్టు మీద నుండి పడే ఆకులాగా గిరగిర తిరుగుతూ పడినట్టుగా పడుతుంటాయి. అదే వాటి విశ్రాంతి. అలా కాసేపు కావాలని మునిగిపోయాక చటుక్కున లేచి ఒక్కసారి ఒళ్ళు విరుచుకొని జామంటూ ఈదడం మొదలెడతాయి. సాధారణంగా డాల్ఫిన్లు, తిమింగలాలు ఇలాంటి సముద్ర క్షీరదాలు ఈదుతూనే నిద్రపోగలవు. వాటి మెదడులో సగభాగం విశ్రాంతి తీసుకుంటే రెండో సగభాగం పనిచేస్తూ ఉంటుంది. వీటికి భిన్నంగా ELEPHANT SEALs ప్రవర్తిస్తాయన్నమాట. ప్రపంచంలో ఉన్న సీల్స్ చేపలన్నింటిలో ELEPHANT SEALs పెద్దది. వీటిలో రెండు జాతులున్నాయి. ఇవి పిల్లల్ని కనడానికి మాత్రమే భూమి మీదకి వస్తాయి. ఒకసారి ఊపిరి పీల్చుకుంటే రెండు గంటల పాటు సముద్రంలో ఈదగలవు. చర్మం దళసరిగా ఉండడం వల్ల ఎంత చలినైనా తట్టుకోగలవు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.